ప్రేక్షకులందరికీ నమస్కారం. కూటి కొరకు కోటి విద్యల్లో మూడో భాగంలో చిలక జ్యోతిష్యం గురించి తెలుసుకుందాం. వాస్తవానికి మన భవిష్యత్తు ఏంటనేది చిలకకి తెలుస్తుందా ఏంటి అనేది ఇది కూడా ఒక ట్రిక్ అనే చెప్పాలి. వీళ్ళు ఏం చేస్తారంటే మన భారతీయ సాంప్రదాయంలో మన పేర్లన్నీ కూడా ఇంచుమించు రాముడికి రామారావు, కృష్ణుడు కృష్ణారావు, వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి, వెంకటరావు, సుబ్రహ్మణ్య స్వామి సుబ్బారావు ఇట్లాగే పెట్టుకుంటాము. ఈ 12 రాసులకి 12 వీళ్ళు కార్డులు పెడతారు. వీళ్ళు కార్డులు పెట్టి ఆ చిలక ట్రైనింగ్ ఇస్తారు. ఒక్కొక్క కార్డు తీసి వాడు వంక చూస్తూ ఉంటుంది. చూసినప్పుడు వాడు ఏలుతో కానీ లేదా దాని మీద పంజరం మీద కానీ టిక్ టిక్ మని కొట్టడం, సిగ్నల్ ఇస్తే ఆ కార్డు తీసి అది వెళ్ళిపోతుంది. ఈ 12 ఏది ఏంటనేది తెలుసు. ఉదాహరణకి నా పేరు సత్యనారాయణ. ముందర అడుగుతాడు, నాయన నీ పేరు ఏంటాడు. సత్యనారాయణ అని అంటే ఆ కార్డులు తీసే సత్యనారాయణ స్వామి వచ్చే కార్డు దాకా చూస్తాడు. చూసిన తర్వాత దానికి సిగ్నల్ ఇస్తాడు. అది వదిలేసి లోపలికి వెళ్ళిపోతుంది. తీసి చూసావా నాయన నీ పేరు సత్యనారాయణ, సత్యనారాయణ అన్నవరం సత్యనారాయణ స్వామి వచ్చాడని చెప్తాడు. వెంటనే మనం ఫ్లాట్ అయిపోతాం, అయ్య బాబోయ్ చాలా తెలిసిపోయిందని. ఇంకా అక్కడ నుంచి అందులో ఏదో నాలుగు మళ్ళీ మేము మెప్పు పొందడానికి మీకు అలా ఉంటుంది ఇలా ఉంటుంది అయ్యి అని చెప్తాడు. చేసి డబ్బులు తీసుకుంటాడు. ఇది కూడా వాళ్ళు కుటుంబాన్ని పోషించుకోవటానికే కూటి కొరకు కోటి విద్యల్లో ఇది ఒక మీకు తెలియటం కోసం. యాక్చువల్గా ఇది వాస్తవానికి ప్రతి మనిషి భవిష్యత్తు ఎవరికి కూడా తెలియదు, ఒక్కడికే తెలుస్తుంది. ఎవరైతే మనుషులు రేపు మీరు ఏ సిద్ధాంతం దగ్గర కానీ ఎవరి దగ్గర కానీ వెళ్ళి రేపు ఏం జరుగుతుంది, నేను ఎక్కడికి వెళ్తాను, ఏం తింటాను అని అడిగితే మీకు అతను ఏం సమాధానం చెప్పలేడు. కానీ రేపు మీరు ఎక్కడికి వెళ్తారు ఏంటనేది ఒక్కరికే తెలుస్తుంది, అది మీకే తెలుస్తుంది. మీ భవిష్యత్తు మీకే తెలుస్తుంది తప్ప పక్కవాడికి ఏది చెప్పేది ఉండదు. ఇవన్నీ వీళ్ళు బ్రతకటానికి ఒక చిన్న చిన్న విద్యల్లో నేర్చుకుని జనాలకి ఏవో నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళ కుటుంబ పోషణకై చేసుకుంటారు తప్ప కానీ ఇందులో ఎంతవరకు నిజం లేదు.